ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయంలో అభివృద్ధి విస్తరణ కార్యక్రమంలో భాగంగా వచ్చేటువంటి భక్తులు భీమేశ్వర ఆలయంలో దర్శనం చేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత రాష్ట్ర ప్రభుత్వం పక్షాన తగిన ఏర్పాటు చేయడం జరిగింది. వేములవాడ రాజరాజస్వామి సన్నిధిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు కొండ సురేఖ మేడం గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, చాలామంది పెద్దల సమక్షంలో, భక్తుల సమక్షంలో నవంబర్ ఇరవై తేదీన భూపూజ గావింప చేసుకుని అభివృద్ధి పత్రుల్లో తీసుకుని పోయే క్రమంలో ఇప్పటికే నలభై ఏడు కోట్ల రూపాయలతో రోడ్డు వెడల్పు సంబంధించిన విస్తీర్ణ కార్యక్రమం చేయడంతో పాటు ప్రస్తుతం డెబ్బై ఆరు కోట్లతో ఆలయాన్ని విస్తరించేటువంటి కార్యక్రమంలో శ్రీ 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 విధుశేఖర భారతి శృంగేరి పీఠం వారి సూచనలతోటి, పలుమార్లు వారి ఆదేశాలు, వారి సూచనలతోటి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభం చేసేటువంటి సందర్భంలో అక్కడ పనులు జరుగుతున్న సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజ స్వామివారి సన్నిధిలో ఏకాంతంగా సేవలు యథావిధిగా సుప్రభాతము నుండి మొదలుకుంటే వేకోజాము మొదలుకుంటే రాత్రి వరకు కూడా అన్ని కార్యక్రమాలు యథావిధిగా జరుపుతూ ఆ సమయంలో వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలో ఏర్పాట్లను భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించే ఏర్పాటు, అర్జిత సేవలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందన్నమాట సందర్భంగా చెప్తూ, పార్వతీ పరమేశ్వరి ఉత్సవమూర్తులను, క్షేత్ర పాలకుడు అనంత పద్మనాభ స్వామి వారి ఉత్సవమూర్తులను ఈరోజు వేములవాడ పట్టణ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజన్న భక్తుల మధ్యలో ఊరేగింపుగా ఇక్కడికి తీసుకొని వచ్చి ప్రత్యేక పూజలు గావింపజేసి కూడా ఈ సన్నిధిలో వా మూర్తులను పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా భీమేశ్వర స్వామి ఆశీస్సులు, రాజన్న ఆశీస్సులు, అనంత పద్మనాభ హరిహర క్షేత్రంగా పిలువబడుతున్నటువంటి ఆశీస్సులు అందరికీ అందాలని, లోక కళ్యాణం జరగాలని సందర్భంగా నేను వేడుకుంటూ, మళ్ళీ వీలైనంత తొందరలో కార్యక్రమాలు ఆలయాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోయే క్రమంలో భక్తుల సహకారాన్ని తీసుకొని వేములవాడ పట్టణాన్ని టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పే లక్ష్యంతో ముందుకు పోతున్నప్పుడు, వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో విస్తీర్ణంలో తీసుకుపోతున్నట్టు సందర్భంలో రాజన్న పరిరక్షణ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి పెద్దల సహకారం కూడా, వారి సూచనలు కూడా తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎలాంటి ఆలోచన ఉన్నా భక్తుల కోసం, లోక కళ్యాణం కోసం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేసేటువంటి కార్యక్రమానికి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఉంటే బాగున్నట్టు వాటిని కూడా జోడించుకుంటూ మనం ముందుకు పోతామన్న మాటని సందర్భంగా ప్రభుత్వ పక్షాన రాజన్న భక్తులకు, పరిరక్షణ కమిటీ నేతలకు, అన్ని వర్గాల ప్రజలకు వినమ్రంగా ప్రభుత్వం పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరం కూడా ఈ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో మీ అందరి సహకారాన్ని అందించి రానున్న మరో వంద సంవత్సరాల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు, రాను రాను పెరిగిపోతున్నటువంటి భక్తుల సంఖ్యకు అనుగుణంగా గతంలో వేములవాడ ప పట్టణంలో పదిహేను వేల జనాభా ఉన్నటువంటి సందర్భంలో ఉన్న రోడ్లు అరవై వేలకు పెరిగినటువంటి సందర్భంలో రోడ్డు వెడల్పు చేయాలని చెప్పని ఈరోజు నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు చేసుకున్న క్రమంలో ప్రభుత్వ అధికారుల సహకారం, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా ఆ సహకారంలో భాగస్వాములైనటువంటి సందర్భంలో కూడా ఇదే విధంగా ఇప్పుడు వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయే క్రమంలో కూడా అందరి సహకారాన్ని మేము కోరుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో భాగంగా విస్తీర్ణంలో ముందుకు పోయేటువంటి భాగంలో అన్న సత్రాన్ని కూడా ముప్పై ఐదు కోట్లను తీసుకొని రావడం జరిగింది. వాటికి కూడా టెండర్లు పూర్తి కాబట్టి వచ్చే భక్తులకు అన్నదా అన్నదానంను అందించేటువంటి కార్యక్రమంలో చేసేటువంటి కార్యక్రమం జరుగుతుందన్న మాట ఈ సందర్భంగా చెప్తూ మన హైందవ సంస్కృతిలో మన ఆలోచనకు అనుగుణంగా ఆగమ శాస్త్రం అనుగుణంగా శ్రీ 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 విధుశేఖర భారతి గారు శృంగేరి పీఠానికి సంబంధించిన సూచనల సలహాలతోనే మేము ముందుకు వెళ్తామన్న మాట సందర్భంగా చెప్తూ పంతొమ్మిదవ తేదీన శృంగేరి పీఠాధిపతి గారు శ్రీ శ్రీ శృంగేరి పీఠాధిపతి గారు విధుశేఖర భారతి గారు మన వేములవాడ రాబోతూ ఉన్నారు. పంతొమ్మిది ఇరవై రెండు రోజులు కూడా శంకర మఠానికి సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తముల పిలుపు మేరకు వారికి సంబంధించిన కార్యక్రమాల్లో వేముల రాజన్న ఆలయాన్ని కూడా వారు అభిషేకం చేసుకొని స్వామివారిని దర్శించుకొని పలు సూచనలు చేసే క్రమంలో వారి ప్రవచనాలు కూడా ఉండే సందర్భంలో వారికి కూడా గ్రాండ్ welcome చెప్పే విధంగా అన్ని పక్షాలము అందరం కూడా కలిసి ఆ కార్యక్రమంలో విజయవంతం చేసుకొని వారి ఆశీస్సులు కూడా అందరం తీసుకునే విధంగా ఉండాలని చెప్పని సందర్భం కోరుకుంటూ లోక కళ్యాణం జరగాలని ఆ పార్వతీ పరమేశ్వరుణ్ణి ఆ భీమేశ్వరుని సందర్భంగా వేడుకుంటూ అందరికీ అందరికీ నా వైపు నుంచి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా మిత్రులు మరి శాసనసభ్యులు విప్ గారు కూడా గతంలో మూడు నాలుగు సార్లు సమావేశం అరేంజ్ చేసిండ్రు. సరే, సలహాలు సూచనలు ఏదైతున్నదో ఇది రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి అనేది పెరిగే జనాభాకు అనుగుణంగా చేయాల్సిందే తప్పదు. కానీ దాంతోపాటు సాంప్రదాయాన్ని కూడా పక్క పెట్టాలని కూడా ఆ రోజు ప్ర ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు వారికి కూడా మరొక వినోదం సాధ్యమైనంత త్వరలో ఈ దేవాలయం ఇది తాత్కాలికమే ఇక్కడ ఈ అర్జిత సేవలు నడుస్తాయని మేము కోరుకుంటా ఉన్నాం. వారు కూడా అదే స్పీడ్లా ఇప్పుడు మా ముందరే కాంట్రాక్టర్ గారు కూడా చెప్తా ఉన్నారు, కనీసంగా సమ్మక్క వచ్చే ప్రజలకు ఏవైతే సమ్మక్క సారలకు వచ్చే ప్రజలు ఏదైతే ఉంటుందో రాజన్న దర్శనం చేసుకుని సమ్మక్క సారలమ్మ వనదేవతల దర్శనానికి కోరు. మరి దాంట్లో భాగంగా వేగిరం కావాలి, చాలా స్పీడ్ కావాలి. గతంలో మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, ఉద్యోగులు ఐదు వందల మంది బ్రతికితే దాదాపు ఐదు నుంచి ఆరు వేల కుటుంబాలు దేవుని ఈ జీవనాధారంగా నమ్ముకుని బ్రతుకుతూ ఉన్నాయి. మరి వాళ్ళ పట్ల కూడా మనం ఆలోచించి త్వరితగతిన పూర్తయ్యే విధంగా కూడా రాజరాజేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి వీరందరూ కూడా అనుకూలించాలని కోరుకుంటూ మరొక్కసారి కూడా త్వరితగతిలో పనిచేసిన చర్యలు తీసుకున్న భగవంతుడు ప్రభుత్వానికి ఆదిశినకు ఆశీర్వదించినట్టుగా కోరుతా ఉన్నాం.
ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం సిరిసిల్లలో వెలిసినటువంటి రాజరాజేశ్వర స్వామివారికి మనందరికీ తెలుసు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వేములవాడలో వేయించేసినటువంటి స్వామివారికి ఎంతోమంది భక్తులు, వేలాది మంది భక్తులు ప్రతినిత్యం కూడా దర్శించుకుంటుంటారు. అయితే దానికి సంబంధించినటువంటి అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం వారు ప్రత్యక్షంగా భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలి, ఆలయంలో ఎక్కువ మంది భక్తులు ప్రవేశించేందుకు వీలుగా అలాగే విస్తరణ పనులు చేపట్టడం కూడా జరిగింది. అందులో భాగంగా మనం అక్కడ దేవస్థానంలోకి సంబంధించినటువంటి అన్ని విభాగాల్ని కూడా మనం పునర్నిర్మాణంలో భాగంగా కొన్నింటిని ఇక్కడికి మార్చుకోవడం జరిగింది. భీమేశ్వర ఆలయంలో ప్రతి ఒక్క భక్తుడు ఈరోజు మంచి రోజు అని చెప్పేసి భక్తులందరికీ కూడా ఇక్కడ నూతనంగా పూజలు ప్రారంభించుకోవడం జరిగింది. కోడముక్కును కూడా, స్వామివారి కోడముక్కు అంటే మొత్తంకి ప్రపంచవ్యాప్తంగా కూడా మన రాజన్న అంటేనే కోడెముక్కు అనేటువంటి ప్రసిద్ధి ఉంది కాబట్టి కోడెముక్కులు కూడా చెల్లించుకునే విధంగా అన్నిటినీ కూడా ఇక్కడికి మనము తాత్కాలికంగా కొన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులను కూడా గత మళ్ళీ నెక్స్ట్ వచ్చే మన ఆలయ నిర్మాణం తర్వాత కూడా ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు కూడా దర్శించుకోవాలని కొన్ని వాటిని పర్మనెంట్గా కూడా మనం ఇక్కడ కట్టుకోవడం కూడా జరుగుతుంది. వచ్చే భక్తులందరికీ కూడా ప్రసాదాలు అయితేనేమి లేదా సేవలు అయితేనేమి చేసుకునే విధంగా ప్రతి ఒక్కటి కూడా మేము దానికి సంబంధించినటువంటిది మేము ఒక ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేసుకోవాలనేటువంటి సూచనలు చేస్తూ బోర్డులను కూడా ఏర్పరుస్తూ వచ్చే భక్తులందరూ కూడా ఈ రోజు నుంచి ఇక్కడ కూడా పెద్ద ఎత్తున సందర్శించుకోవాలని మనం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అయితే భీమేశ్వర ఆలయంలో కూడా భక్తులు అంత ఎత్తున వస్తూ ఉంటారు. దానికి తోడు ఇప్పుడు రాజన్న దగ్గర మన సేవలు ఏదైతే ఉన్నాయో ఆ సేవలన్నీ కూడా ఏకాంత సేవలుగా అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనకు ఏదైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ కూడా ఇక్కడికి కూడా రావాలని మరి ఒక మారు విజ్ఞప్తి చేస్తూ ఓం నమ శివాయ.
భ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈరోజు దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయ అభివృద్ధి విస్తరణలో భాగంగా సమస్త భక్తులందరి కూడా సౌకర్యార్థం శ్రీ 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 భారతీ తీర్థ స్వామి స్వామి మహాస్వామి వారు, అలాగే విధుశేఖర భారతీ స్వామివారు వారి యొక్క సూచనలు ఆదేశాల మేరకు మన క్షేత్రంలో అత్యంత ప్రాచీనమైనటువంటిది, మానవ స్థాపితం కానటువంటి సిద్ధస్థాపితమైనటువంటి త్రేతాయుగంలో ద్వాపరయుగంలో కూడా ఉన్నటువంటి మూర్తి కలిగినటువంటి దేవాలయాల్లో ఒక దేవాలయమైనటువంటిది అది భీమేశ్వరాలయం. ధర్మరాజో రాజలింగం భీమో భీమేశ్వరం తథా అని మనకు ప్రాచీనమైనటువంటి పౌరాణిక నేపథ్యం చెప్తున్నది. ధర్మరాజు రాజరాజేశ్వర స్వామిని ఆరాధించినట్టుగా భీముడు భీమేశ్వర స్వామిని ఆరాధించి ఇక్కడ నెలకొల్పినట్టుగా మనకు ప్రాచీనమైనటువంటి పౌరాణిక నేపథ్యం ఉంది. అంత ప్రాచీనమైనటువంటి ఆలయం కలిగినటువంటి లింగ స్వరూపంతో వెలిసినటువంటి నీలవర్ణ కాంతులతో మెరిసేటువంటి భీమేశ్వరుడు వెలిసినటువంటి క్షేత్రం ఇది. కాబట్టి భక్తుల సౌకర్యార్థం మనకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా స్వామివారి రాజరాజేశ్వర స్వామివారు ఇలవేలుపు స్వామి. ఎందుకంటే మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా ముందుగా రాజరాజేశ్వర స్వామిని ఇక్కడ మనం దర్శించుకొని వెళ్ళేటువంటి ఒక మంచి ఆనవాయితీ కలిగినటువంటి సాంప్రదాయం కలిగినటువంటి క్షేత్రం ఇది. ఎవరింట్లో శుభకార్యం జరిగినా, ఏ క్షేత్రానికి వెళ్ళాలన్నా, ఏ తీర్థానికి వెళ్ళాలనగా ముందుగా ఇలవేలుపు దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారి వద్దకు ఇక్కడ భక్తులందరూ కూడా లక్షలాది మంది భక్తులు దర్శనానికే వస్తారు. కాబట్టి ఆ భక్తుల సౌకర్యార్థం అత్యంత ప్రాచీనమైనటువంటి నేపథ్యం కలిగినటువంటి ఈ యొక్క భీమేశ్వర ఆలయంలో భక్తుల సౌకర్యార్థం అభిషేకము, అన్నపూజ, కోడె మొక్కుబడులు, కుంకుమార్చనలు, పల్లాకి సేవలు, పెద్ద సేవలు మొదలైనటువంటి సమస్త ఆర్జిత సేవలన్నీ కూడా ఈ ఆలయంలో సౌకర్యవంతంగా చేయడానికి అంత అద్భుతంగా ఇక్కడ మన యొక్క దేవాదాయ శాఖ అధికారులు ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం అద్భుతంగా ఏర్పాట్లు చేయించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ క్షేత్రానికి రావడం వల్లనే స్వామివారికి దర్శనమైనటువంటి సమస్త ఫలితాన్ని ఇస్తాడు. మనమందరం కూడా స్వామి ఆలయాన్ని ఏ విధంగా అభివృద్ధి అవుతుంది, ఏ స్థాయిలో అవుతుంది అని చెప్పి రావడానికైనా కూడా ప్రతి భక్తుడు కూడా సంవత్సరానికి వచ్చే ప్రతి భక్తులను కూడా యథావిధిగా ఈ యొక్క క్షేత్రానికి రావాలి. ఇక్కడ పారదర్శకంగా ఇక్కడ అభిషేకాలు, అన్నపూజలు, మొక్కుబడులు, కోడె మొక్కుబడి అయినటువంటి ఆ ధర్మదేవత స్వరూపం యొక్క వృషభేశ్వర మొక్కుబడి ఎవరైతే తీర్చుకుంటారో వారందరికీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క భీమేశ్వర స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే మనం ఈ ప్రతి సంవత్సరం కూడా స్వామివారి వద్దకు వస్తాం కాబట్టి ఆ మొక్కుబడులన్నీ కూడా యథాతథంగా, ఎందుకంటే రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నాం తప్ప దానిలో జరిగేటువంటి నిరంతరం జరిగేటువంటి కైంకర్యాలకు లోటు లేదు. స్వామివారి మంగళ వాయిద్యాలు సుప్రభాతంతో మొదలుకొని ఏకాంత సేవ వరకు కూడా ప్రాతకాల పూజ, అన్నపూజ, ప్రదోష పూజ, నిశి పూజ మొదలైనటువంటి నిరంతరం జరిగేటువంటి కైంకర్యాలన్నీ కూడా యథాతథంగా సమాంతరంగా రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో, ఇటు భీమేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో నిరంతర కైంకర్యాలు జరుగుతుంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా అటు రాజన్న క్షేత్రం ఎంతవరకు వచ్చిందో చూస్తూ ఇక్కడ యొక్క సమస్త ఆర్జిత సేవలన్నీ కూడా తీర్చుకొని తరించవలసిందిగా. ఎందుకంటే ఆ విధంగా భగవంతుడు అందరికంటే కూడా అసలు ఎవరు గొప్పవారే అంటే పాలసముద్రం గొప్పది అని ఒకరు అన్నారట. లేదు లేదు పాలసముద్రాన్ని ధరించినటువంటి భూమి గొప్పదని ఒకరు అన్నారట. లేదు లేదు ఈ భూమిని తన యొక్క ఏడు సహస్ర పణులతో మోసినటువంటి ఆదిశేషుడు గొప్పవాడని మరొకరు అన్నారట. ఆదిశేషుని కాదు, ఆదిశేషుని యొక్క ఆ రవములతో కలిగినటువంటి పార్వతి అమ్మవారు గొప్పదని ఒకరు అన్నారట. పార్వతీదేవిని సగం భాగం కలిగినటువంటి శివుడు గొప్పవాడని ఒకరు అన్నారు. లేదు శివుని దగ్గరికి వచ్చే భక్తుడు గొప్ప ఇవన్నిటికంటే ఎక్కువ అని చెప్పి మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ భక్తుల సౌకర్యార్థం నిరంతరం కూడా ఎట్లా లక్షలాది మంది భక్తులు నిరంతరంగా వచ్చారో అదేవిధంగా ఇక్కడికి రావాలి, స్వామివారిని సేవించాలి, కోడు మొక్కుబడి చెల్లించుకోవాలి, ఆర్జిత సేవలన్నీ కూడా గావించుకోవాలి. తొందరగా మనం ఆలయ యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఆ స్వామికి నమస్కరిస్తూ తప్పకుండా వెళ్ళాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ ఇటువంటి శుభ సంకల్పానికి దారి తీసినటువంటి ప్రభుత్వ యంత్రాంగము మరియు స్థానిక విప్ గారు, ఆలయ అధికారులు, అలాగే స్థానికమైనటువంటి ఆర్డీఓ మొదలైనటువంటి కలెక్టర్ మొదలైనటువంటి అధికారులందరూ కూడా ఈ విషయంలో ఎంత స్పీడ్గా అంటే ఎంత వేగవంతంగా ఈ పని పూర్తి చేసి భక్తులందరికీ దర్శనం కల్పించాలనేటువంటి ఒక సద్భావంతో సత్సంకల్పంతో ముందుకెళ్తారు. కాబట్టి మనందరి యొక్క సహకారం తప్పకుండా వాళ్ళకు వాళ్ళకి ఇవ్వాలి. ఇటు రాజరాజేశ్వర స్వామిని అందరం కూడా కలిసి సమస్తంగా మనం ప్రార్థించాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ శుభం. ఓం స్వస్తి.
అందరూ నమస్కారాలు పేరు పేరున. అన్న అందరూ నమస్తే.
తమసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు దుష్టా
దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి భరత దుర్గాణి విశ్వా.
భూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతననీ ప్రసన్నజ్వాలాదేశీ భక్తా శుభకాళీ జయ దేవి జయ దేవి జయ ఆదిశక్తి కేవల కరుణా సింధో
ప్రసన్న జ్వాలాదేశే భక్తా శుభకారి కేవల కరుణా సింధో అగణిత వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
పార్వతీ.
నమో నమో భవని రాజమానోన్నాం కేతుర్దద మే చక్రే.
హారం దేవేభ్యో విదధాత్యాయన్న జన్మ
అరే రాకేష్ ఫోటోలు కొట్టమే సర్వీస్. అటు పోయింది ఫోటో. మనం మనం ఇట్లా పడే అటు చొక్కలు కొడితే మనం పడతాం. పెద్ద గుళ్ళు ఉన్నాయి పద్మక మళ్ళా చేస్తా పెద్ద గుళ్ళు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా కృపాకటాక్ష సర్వకార్య ఫల సిద్ధిర.
మేడం నమస్తే.
సువరిత్యారిత్యే మహైదే
నేను శైలికలు తీసుకుంటా. సార్ రండి, వీడియో ఇస్తున్నా రండి.
భీమేశ్వరాలయంలో మా మీ మొక్కుబడులన్నీ కూడా భక్తుల ద్వారా మా ద్వారా తీర్చడానికి కొరకై ఈరోజు సుముహూర్తమనందు మిమ్మలను మీ స్వరూపమైన మీ వాహనాన్ని ప్రవేశపెట్టిన మమ్మలను ఆజ్ఞాపించి కార్యాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా ప్రార్థన
దాతుమర్హసి.
దండం పెట్టుంది. కోడబట్టు.
అయ్యారు ముందర వారు మంగళ పర్సన్ ఉంటుంది. ఇంకా ఇంకా గద్దు ఉంది.
ధర్మ ధర్మస్తంభం.
టికెట్లు ఆర్టీఎఫ్ తెప్పియో చెప్పిన.
ఇంద్ర ఏవ వృత్రహాదిష్ట అపహ క్షేత్రాన్ని సంజయన్నో ఇంద్రేణ మదేధరతో ధ్రువం ధ్రువేణ కవిషా తస్మై దేవా మానోయం సేజ్జాతవేదోగామశ్వం పురుషం జగదు అభిప్రజ్ఞాగ శ్రియా మా పరిపాతయ.
దేవాస ఇహ వీరయధ్వం అగ్నిర్మన్యం ప్రతినుదన్ పురస్తాదదబ్దో గోపాం పరిపాయినస్త్వం
భువనస్య
పురువ్యజానో శర్మయగో సదస్మిన్ హవే పురుహూత పురుక్షో ఏతస్య పత్రా అపరే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతా. ఏషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః. ఏషామిత్తీవరస్యామో హృదయస్థో జనార్దనః. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. విద్యారంభే.
జూమ్ చేసుకో.
విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజ కృష్ణపక్షే పంచమ్యాం శుభతిథౌ అభయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సమస్త భక్త స్వస్తివాచనం కరిష్యే.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సమస్త భక్త స్వస్తివాచనం కరిష్యే.
కర్మ కరిష్యమాణః తదాదో దంగత్వేన ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలశగణాధిపతి
కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితః కుక్షో సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా సమర్పయేశ్రియం హరిచరణార్తి అక్షతాన్ సమర్పయామి. నమః కేతురాయ నమః నమః గణాధిపతయే నమః. సోమేన సకరాజ్ఞా ఆవేశే సుధావతి పవిత్రే పరిషిచ్యతే. గంగే గంగే యమునే సరస్వతి సగిరత్నాని దాసుదే సువాచిత పితామహః. యా పరిణేయా పరా పుష్పాయ.
బ్రాహ్మణేష్వృతగుంహితం దేవా పవిత్రేణ
సహస్రధారేణ రాజాపత్యం పవిత్రం.
దివ్యలింగాయ నమః, భవలింగాయ నమః, శర్వలింగాయ నమః, శివలింగాయ
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
బోలో శంకర భగవాన్ की, బోలో జగదంబ మాతా की, బోలో శ్రీకృష్ణ.
అమ్మ జరగండి, తీసుకున్న వాళ్ళు.
కొద్దిగా జరుగు, విలేకరు జరుగుడు కొద్దిగా రండి, మీరు రండి.
అర్థాదివ కగుత్పది పృథివ్యా అయం స్యోనా పృథివీ భవానుక్షరా నివేశనే ఛేదిలామసే అధిదేవతా ప్రత్యదేవతా సహిత అంగారకగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. సంజవానమన్వాదాగోసేత్వయితంతు మేధం సమూఢమస్య వాగోసురే సహస్రాక్ష సహస్రపాద అత్యతిష్టదృశాంగులం ఓం బృహస్పతి అతిథయో అర్హాద్యమద్యమాదిక్రమర్జయంతాం.
దిశ్యాపవోతథయో వనస్పతయో మార్జయంతాం.
ఊర్ధ్వాయాం ధియజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంతాం.
ఏభ్యో బ్రాహ్మణేభ్యः నానాగోత్రేభ్యः నానానామభ్యः కర్మణः పుణ్యः వాదనమంత్రజపమనసోత్సాహ అపరిమిత యథాశక్తి హిరణ్యం తుభ్యమహం సంప్రదతేన మమ.
సావిత్రీ విజయా జయా
దేవసేనా సదా సహ మాతరో లోకమాతరः
ధృతి పుష్టి సుధాదుష్టి ఆత్మన కులదేవతా.
బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ
విద్మహే కన్యాకుమారి ధీమహి.
ప్రచోదయాత్.
మంత్రపుష్పాక్షరాం సమర్పయామి.
ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగౌరీ దేవతా ప్రీయంతాం.
నిత్య కళ్యాణ.
అందరూ నమస్కారం చేయండి. అనండి సర్వమంగళ మాంగళ్యే.